Star మాలో ప్రోమో చూసుకున్నట్లు అయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో ఎదురు చూస్తున్న గ్రాండ్ ఫినాలే ఇంకా రాకనే వచ్చేసింది. అయితే ఇప్పటికే కావ్యశ్రీ రావాలని అనుకున్న వాళ్ళందరి కోసం అయితే కావ్యని కూడా బిగ్ బాస్ స్టేజ్ పైకి రప్పించేశారు. ఒక్కసారిగా కావ్యని నిఖిల్కి సర్ప్రైజ్ చేసేసారు బిగ్ బాస్. అలానే తను చేతిలో ట్రాఫీని పట్టుకుని నిఖిల్కి అయితే చూపించడం చేసేసారు. నిఖిల్ అయితే చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు కావ్యని చూసి. ఇక్కడ వరకు నువ్వు రావాలని, ఈ ట్రాఫీని పట్టుకొని నేను రావాలని ఇప్పటి వరకు నేను రాలేదు అంటూ కావ్య చెప్పిన మాటలకి అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నవి. హౌస్ లోపలికి ఇప్పటికీ ఎక్స్ కంటెస్టెంట్స్ అందరూ వచ్చి కూడా డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ అదరగొట్టేస్తున్నారు. అలానే ఎవరు విన్నర్ అవుతారు అంటూ టాప్ 5 కంటెస్టెంట్స్ పేర్లు ఎక్కువగా నిఖిల్ పేర్లే వచ్చేసింది. ఇంకా నిఖిల్ పేర్లే ఎక్కువగా చెప్పినందుకు నిఖిల్కి ఒక స్పెషల్ ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరిగింది. అలానే టాప్ 5 కంటెస్టెంట్స్లో ఉన్న కంటెస్టెంట్స్కి అయితే ప్రైజ్ మనీని కూడా డబుల్ చేశాం అంటూ చెప్పుకుంటూ వచ్చేసారు. ఇంకా నిఖిల్ అయితే తన మదర్ని చూసి చాలా ఎమోషనల్ అయిపోతూ కన్నీళ్ళు పెట్టుకున్నాడు. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో తెలుగు ఆడియన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్న కావ్య ఎంట్రీ కోసం మొత్తానికి అయితే బిగ్ బాస్ స్టేజ్ పైకి అయితే కావ్య అయితే ఎంట్రీ ఇచ్చేసింది నిఖిల్ కోసం. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో నిఖిల్, గౌతమ్ ఇద్దరు కూడా పోటాపోటీగా ఉన్నారు. మరి నిఖిల్, గౌతమ్ వీళ్ళిద్దరిలో ఎవరు విన్నర్ అవుతారు, ఎవరు రన్నర్ అవుతారో మీకు అనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.